నమస్తే, welcome to Suman TV. Present జనరేషన్లో యూత్ ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్స్కి అయితే అలవాటు పడుతూ ఉంటారు. అందులో మెయిన్గా అయితే చాట్ పానీపూరి అంటే మాత్రం యూత్లో పిచ్చ క్రేజ్ ఉంది.
నాకు కసి ఒకటేనా, నేను బ్రతుకుతూ ఒక 10 మందికి ఉపాధి కల్పించాను నా యామినేషన్ అన్న. చేసే ఫీల్డ్ ఏదనే కాదు, చిన్నదా పెద్దదని కాదు, బండి మీద కూడా ఏదైనా సాధించవచ్చు అని ఒక కసి పట్టుదల. బండి పచ్చకుంటే మనం పచ్చకుంటామనే థాట్తో 18 సంవత్సరాల నుండి ఈ వ్యాపారం స్టార్ట్ చేయడం జరిగింది సార్. సినీ ఫీల్డ్లో ఎంతమంది ఉన్నారో అందరూ అభినందించారు. అందరితో బ్రతికినంతకాలం హ్యాపీగా బ్రతకాలి, నేను బ్రతికున్నప్పుడు నాలుగు మంచి పనులు చేసుకోవాలి, అది ఒక్క కసి అన్న.
ప్రజెంట్ అయితే నేను విశాఖ జిల్లా పాత గాజువాక ప్రాంతంలో అయితే ఉన్నాను. ఒకసారి మీరు చూసుకోవచ్చు, ఇక్కడ శివ హాట్ చాట్ అనే అయితే ఇక్కడ ఉంది. ఇక్కడైతే మాత్రం యూత్కి ఎన్నో ఆఫర్లు ఉన్నాయి. యూత్తో పాటు లవర్స్ కూడా కొన్ని స్పెషల్ ఆఫర్స్ కూడా ఇక్కడైతే శివ హాట్ చాట్ ద్వారా అయితే మాత్రం ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది. దాంతోపాటు పర్యావరణాన్ని కాపాడాలంటూ కూడా ఇక్కడ శివ హాట్ చాట్ ద్వారా ఒక మెసేజ్ కూడా అయితే ఇక్కడ వచ్చి తినే వాళ్ళందరికీ కూడా అయితే ఇక్కడ శివ అనే పర్సన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. దీంతోనే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా ఈ శివ హాట్ చాట్ ద్వారా ఆయన అయితే చేస్తున్నారంట. ప్రజెంట్ అసలు ఇవన్నీ చేయడానికి గల కారణాలు ఏంటి, అసలు ఇది చేయాలని థాట్ ఎలా వచ్చింది అనే విషయాలు మనతో మాట్లాడడానికి శివ గారు అయితే ఇక్కడ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అన్న చెప్పన్నా, అసలు చాట్ బండి అంటే చాలా చాలా మంది కమర్షియల్గా ఆలోచిస్తారు. అంటే నేను సంపాదించుకోవాలి, నా ఫ్యామిలీకి పెట్టుకోవాలి, ఇలాంటి షాపులు ఇంకొక 10 రన్ చేయాలి అని థాట్ ఉంటారు. కానీ మీరు ఇక్కడ యూత్కి పర్యావరణం మీద ఒక అవేర్నెస్ కనిపిస్తున్నారు. యూత్తో పాటు తినడానికి వచ్చే వాళ్ళకి, అలాగే స్టూడెంట్స్కి కానీ లవర్స్కి కానీ స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయంటే ఏంటన్న అసలు ఇలా పెట్టడానికి గల థాట్ ఎలా వచ్చిందండి మీకు అసలు?
అంటే మాది విజయనగరం జిల్లా బొబ్బిలి పార్వతీపురం దగ్గర ఒక మారుమూల గ్రామం, పల్లెటూరు గ్రామం. అయితే ఒక తోపుడు బండి దగ్గర ఫస్ట్ ఒక 10 రూపాయలకి ప్లేట్లు కడుగుతూ పనిచేస్తూ, ఆ పనిచేస్తున్న 10 రూపాయల ప్లేట్లు కడుగుతూ పనిచేస్తూ ఒక చిరు వ్యాపారంతో ఎదిగి ఏదైనా చదువుతో కాకుండా చదువు లేకుండా ఏదైనా సాధించవచ్చు అని ఒక ఆశయం, ఒక కసి, ఒక పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అని ఒక కసితో ఒక ఎవర్ గ్రీన్ బండి అంటే బండి పచ్చకుంటే మనం పచ్చకుంటాం అనే థాట్తో 18 సంవత్సరాల నుండి ఈ వ్యాపారం స్టార్ట్ చేయడం జరిగింది సార్. వ్యాపారం 18 సంవత్సరాలు స్టార్ట్ చేస్తూ పాటు నేను బ్రతుకుతూ 10 మందికి ఉపాధి కల్పించాలి ఒక ఆశయం, ఒక కసి, ఒక పట్టుదలతో ఈ వ్యాపారం చేస్తున్నాను. నాకు వచ్చిన డబ్బులు ప్రతి ఇయర్ ఒక వన్ ఇయర్కి ఒకసారి ఒక 3 lakhs ఇలా ఖర్చు పెట్టి ఒక 2-3 వేలు మనకి అన్నదాన కార్యక్రమంలో చేస్తుంటాను. మళ్ళీ అదే నా సొంత గ్రామంలో అయినా బట్టలు పంచడం జరుగుతుంది. అదే పేద విద్యార్థులకి ఏమైనా కావాల్సిన చేయండి అనాథాశ్రమంకి ప్రతి సంవత్సరం కూడా ఫుడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. కాకపోతే నేను పడే బాధలు ఇంకెవరు పడకూడదు అనే ఒక కసి, ఒక పట్టుదల, ఒక ఆమినేషన్తో ఇలా చేయడం జరుగుతుంది సార్.
అంటే ఇప్పుడు మీరు ఇలాంటి కార్యక్రమాలు చేస్తామంటున్నారు. మీ దీంతో పాటు మేము బయట కూడా వినడం జరిగింది, శివ హాట్ చాట్ ద్వారా ఎంతోమందిని మీరు చదివిస్తున్నారు, ఎంతోమంది పిల్లలకి మీరు జీవనోపాధి కల్పిస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. నిజమే అంటారా అది?
అన్న అది 100% వాస్తవం అన్న. నేను చిన్నప్పుడు నేను గాజువాకు వచ్చేటప్పుడు నేను ఇంటింటికి తిరిగి బకెట్తో సమోసా అమ్మేటప్పుడు నన్ను ఎవరు చూడలేదన్న.
నేను ఆ 10 రూపాయలు ఆ జీతంతో పనిచేసేటప్పుడు కూడా నన్ను చిత్రహింసలు పడ్డే బాధలు ఉన్నాయి. ఆ బాధలు నేను పడకూడదని ఒక కసితో, ఒక పట్టుదలతో నా తల్లిదండ్రులకి పేరు తేవాలని ఒక ఆశతో ఇదే తోపుడు బండి మీద చేస్తూ అదే ఈవెంట్లు చేస్తూ నాకు వచ్చిన ప్రతి ఇయర్ కూడా ఆ డబ్బులు కేటాయిస్తూ పేద ప్రజలకి సాయం చేయడం పాటు అన్నదానం పెట్టడం పాటు ఇవన్నీ చేస్తున్నాం సార్.
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక పక్క పర్యావరణం కాపాడాలంటూ ఒక మెసేజ్ ఇస్తున్నారు. అలాగే ఎంతో మందికి తన వంతు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వీటన్నిటితో పాటు ఆఫర్స్ కూడా ఏమో ఉన్నాయండి కదా సార్, యూత్కి కానీ లవర్స్ కానీ. ఏం సార్ ఇక్కడ ఆఫర్స్ అంటే గుర్తొచ్చింది, ఇక్కడ యూత్కి కానీ లవర్స్ కానీ కొన్ని స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయంట. అసలు ఈ ఆఫర్స్ ఏంటి, అసలు ఆఫర్స్ పెట్టడానికి గల కారణాలు ఏంటి కూడా అడుగుతాం అన్న. చెప్పండి, అసలు ఆఫర్స్ ఏంటన్నా యూత్కి కానీ లవర్స్ కానీ?
అంటే యూత్ అంటే చదువుకునే స్టూడెంట్స్కి తల్లిదండ్రులు ఇచ్చే డబ్బులు తక్కువ, వాళ్ళు అంత డబ్బులు ఇచ్చి తినలేరు అని చెప్పి దానికి ఒక 10% డిస్కౌంట్. ఇది ఇటువంటి స్టూడెంట్స్కి ఇటువంటి వాళ్ళకి వాళ్ళ దగ్గర డబ్బులు ఎంత ఇస్తే అంత తీసుకుని తప్ప స్టూడెంట్స్కి వాళ్ళకి ఇక్కడ షాప్ దగ్గర డిమాండ్స్ లేవు. మనం ఆ ఆకలి బాధలు తెలుసు కాబట్టి అంత తక్కువ రేటుకి ఎవరికి ఇవ్వాలని ఇచ్చేస్తే మంచి క్వాలిటీ ఫుడ్తో పాటు వచ్చి ఎప్పుడు గ్రీనిష్గా ఉండాలని చెప్పేసి మొత్తం సినీ ఫీల్డ్లో ఎంతమంది ఉన్నారో అందరూ అభినందించారు. కలెక్టర్స్ అవ్వచ్చు, పొలిటీషియన్స్ అవ్వచ్చు, మొత్తం మళ్ళీ ప్రతి ఇయర్ కూడా అయ్యప్ప పూజకి ప్రతి ఇయర్ కూడా మా ఇంటికి ప్రతి పొలిటీషియన్స్ కావచ్చు, సార్స్ అవ్వచ్చు, రాజకీయ నాయకులు అవ్వచ్చు, నెక్స్ట్ ఏంటంటే సినిమా వాళ్ళు అవ్వచ్చు, మా ఇంటికి వచ్చి అయ్యప్ప స్వామి పూజలో పాల్గొని నన్ను దీవించి వెళ్తుంటారు ప్రతి ఇయర్ కూడా.
అన్న ఇప్పుడు మరి ఇంకొకటి అడగాలనుకుంటున్నాను అన్న, ఏంటంటే ఇప్పుడు మీరు ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చి చాట్ తినే వాళ్ళు డబ్బులు లేవంటే తర్వాత ఇవ్వండి అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే బిజినెస్ అంటేనే ప్రతి ఒక్కరు చాలా కమర్షియల్గా ఆలోచిస్తారు. కానీ మీరు కూడా డబ్బులు లేకపోతే తర్వాత ఇవ్వండి పర్లేదు అని చెప్పేసి అరువులు కూడా ఇస్తారని చెప్పేసి కూడా విన్నాను, నిజమా అన్న ఇది?
అన్న అది ఆ కష్టంతో కట్టుకున్న బట్టలు లేకుండా నేను Gajuwaka వచ్చానన్న. ఆ బట్టలు లేనప్పుడు ఆ బాధ ఏంటో నాకు తెలుసు, ఆ విలువ ఏంటో నాకు తెలుసు అని చెప్పేసి నేను అలాగా ఎక్కడ ఒక సిటీ మొత్తంలో నడుచుకుని బకెట్తో సమోసా తీసుకొని వెళ్ళేవాడిని. అప్పుడు ఆకలి నా కడుపు మంట ఏంటో నాకు తెలుసు. అలాగే వెళ్ళేటప్పుడు కూడా ఎవరైనా ఒక 2 రూపాయలు ఇస్తారా టిఫిన్ తిందామనే స్థాయి నాది. ఆ స్థాయి నుండి కాకపోతే ఇక్కడ Gajuwakaలో అందరి ఆదరణ, అభిమానం, మీ అందరి ఆప్యాయతలు, ప్రేమ అనురాగాల కోసం ఎంత కష్టపడుతున్నాను. ఇంకా మీ అందరి ఆశీస్సులతో ఒక ఛానల్ కాదన్న, మొత్తం స్టేట్ ఛానల్ అన్ని ఇంటర్వ్యూలు తీసుకున్నారన్న, స్టేట్ ఛానల్ పేపర్స్ అన్న. నాలాంటి స్వయం కృషి ఎదిగిన వాళ్ళకి మీలాంటి సుమన్ టీవీ ఛానల్స్ ఇటువంటి వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుని నన్ను ఎంత ముందుకు తీసుకెళ్తున్నారు. అది వెరీ వెరీ హ్యాపీ అన్న.
అంటే ఇక్కడ చూస్తే చిన్న బడ్డీ, ఈ బడ్డీ మీద మీరు బ్రతుకుతున్నారు, చాలా మందికి బతుకు నేర్పిస్తున్నారు. ఎంతమందికి మీరు జీవనోపాధి కల్పిస్తున్నారు అన్న మీరు?
అన్న దీని మీద ఒక 10 మంది ఇలా బ్రతుకుతున్నాం అన్న. మ్యారేజ్కి ఈవెంట్స్ గట్ట అయితే ఒక 30-40 మంది అన్న. పెళ్ళిళ్ళకి ఈవెంట్స్ చేస్తుంటానన్న. ఆ ఈవెంట్స్ చేసేటప్పుడు ఏంటంటే ఓ 30-40 మంది ఉంటామన్న. మొత్తం పెళ్ళిళ్ళకి ఫ్లవర్ సెట్టింగ్ అవ్వచ్చు, డెకరేషన్ అవ్వచ్చు, ఫ్రూట్ సలాడ్, జ్యూసులు ఇటువంటివన్నీ పెడుతుంటానన్న. నాకు కసి ఒకటేనన్న, నేను బ్రతుకుతూ ఒక 10 మందికి ఉపాధి కల్పించే నా యామినేషన్ అన్న, అంతేనా.
ఇంకా మరి ఫ్యూచర్ గోల్స్ అంటే ఏం చెప్తారన్న మరి మీరు?
ఫ్యూచర్ గోల్స్ అంటే ఈ వ్యాపారం అలాగ అభివృద్ధి చేస్తూ బ్రతికినంతకాలం నలుగురికి సాయం చేస్తూ ఆ నలుగురు సినిమాలు నలుగురితో బతికినంతకాలం హ్యాపీగా బతకాలని నాకు ఆశ అన్న.
ప్రజెంట్ జనరేషన్లో మాలాంటి యూత్ కూడా మేము చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రజెంట్ జనరేషన్లో మేము, నా ఫ్యామిలీ, మా ఫ్రెండ్స్ అని అందరూ కూడా స్వార్థంతో ఉంటారు. కానీ ఇలాంటి వ్యక్తులు అయితే మాత్రం సొసైటీకి ఎంతో కొంత తన వంతు సేవ చేయాలని అయితే మాత్రం ముందుకు వస్తుంటారు. అన్న, ఇలాంటి షాపులు మీద ఇక్కడ ఒకటే బ్రాంచ్ ఉందా, లేకపోతే ఇలాంటివి ఏమైనా బ్రాంచెస్ ఉన్నాయన్న?
అన్న వచ్చేటప్పుడు బొబ్బిలి నుండి మా మాయలు మేము ఒక మూడు కుటుంబాలు వచ్చామన్న. బొబ్బిలి నుండి మూడే వచ్చాం. అలా 300 కుటుంబాలు ఒకరి by one by one one by one one by Vizianagaram, Parvathipuram, Srikakulam, Bobbili మొత్తం అన్ని ఏరియాల్లో మా కుటుంబ సభ్యులు ఉన్నారన్న. వచ్చేటప్పుడు మట్టుగా గాజువాక వచ్చేటప్పుడు 20 years back మా మేనమామలు ఇద్దరు నేను వచ్చామన్న. మిగతా వాళ్ళందరూ 1 by 1 అలా 300 కుటుంబాలు తీసుకొచ్చామన్న. ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళు వ్యాపారం వాళ్ళు చేసుకుని బ్రతుకుతున్నారన్న.
అంటే ఇప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేశారా, అంటే ఇలా ఒక్కనే వచ్చాను, రేపు పొద్దున్న నా ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఇంకా నేను ఈ స్థాయికి వస్తాను, ఇంతమందికి నేను ఇంటర్వ్యూస్ ఇస్తాను, ఇంతమంది నేను ఆదుకుంటాను ప్రత్యక్షంగా పరోక్షంగా, చిన్నపిల్లలు కూడా మీరు చదివించగలను అని మీరు ఎక్స్పెక్ట్ చేశారు అసలు మీరు అలాగా?
అన్న లేదన్న, ఆ రోజుల్లో నాకు చదువుకోవడానికి ఇబ్బంది, నెక్స్ట్ నాకు తినడానికి ఇబ్బంది. ఫస్ట్ నా గోల్ ఏంటి, ఫస్ట్ 1 లక్ష రూపాయలు సంపాదించే చాలు, గాజువాకలో ఏదో ఆటో వేసుకుని బ్రతుకుదాం అనుకున్నాను. అలా కాకుండా ఫస్ట్ అలా ఈ బండి మీద థాట్ చేసుకుంటూ అప్పుడు ఆ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలు అవన్నీ చేయడము, టీవీ ఛానల్ ఇంటర్వ్యూ చేయడము అవన్నీ చేయడం వల్ల ఇంకా మీలాంటి వాళ్ళందరూ సపోర్టు, మీ అందరు సపోర్ట్, మీ మీడియా సపోర్ట్ వీళ్ళందరూ ఉండబట్టి ఇంకా అంచెలంచెలు ఇంకా ఎదగాలని కసి పట్టుదల.
అంటే మీరు చాలా మందిని కలిశాను అన్నారు, సినిమా సెలబ్రిటీని కలిసి అన్నారు, కలెక్టర్ని కలిశాను అన్నారు, పోలీసుని కూడా కలిశాను అన్నారు. వాళ్ళందరూ కూడా ఎలాంటి రెస్పాండ్ అయింది అన్న మీకు? అంటే ఇలాంటి సేవా కార్యక్రమం చేస్తానని చెప్పారా? చెప్తే వాళ్ళు ఎలా రెస్పాండ్ అయ్యారు?
అన్న ప్రతి ఇయర్ కూడా నేను ఒక తోపుడు బండి మీద వేసాననే ఒక ఇది లేకుండా ఒక ఐఏఎస్ ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళొచ్చు, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు, మినిస్టర్ దగ్గర, సినిమా చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళొచ్చు, పవన్ ఏ ఏ ఏ నాయకుల దగ్గరికి వెళ్ళొచ్చు, ఏ సినీ స్టార్స్ దగ్గరికి వెళ్ళొచ్చు. నన్ను ఆదర అభిమానం. శివ కష్టపడి పైకి వచ్చాడు, చిన్న తోపుడు బండి వేసుకునేవాడు, చిన్నప్పుడు మా ముందు సమోసాలు అమ్ముకునేవాడు, కష్టపడి పైకి వచ్చాడు, ఆడికి వాల్యూ ఇవ్వాలి. 100 మంది ఉన్నా కూడా నాకు ముందు అపాయింట్మెంట్ ఇస్తారన్న, డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడుతాను. మళ్ళీ ఏ పొలిటీషియన్ దగ్గర ఎవరి దగ్గర ఏది ఆశించి అయితే ఎవరి దగ్గరికి వెళ్ళాను, వాళ్ళ ఆప్యాయతలు ప్రేమ కోసం వెళ్తున్నాను అన్న.
అంటే ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు శివ అంటే ఎవరు అని. సో ఈ స్థాయికి మీరు ఎదిగారు, చుట్టుపక్కల వాళ్ళ నుంచి కూడా ఎలాంటి రెస్పాండ్ ఉంటుందన్న మీకు?
అన్న మ్యాక్సిమం మనం బ్రతుకుతున్నప్పుడు మనం మన లక్ష్యం, మన గమ్యం మనం చెయ్యాలని ఒక కసి పట్టుదల ఉంటే చుట్టుపక్కల కదా ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటు ఆ ప్రజల దీవెనలు కూడా ఉంటాయి. మనం చేసేది ఏంటంటే మనం చేసే ఫీల్డ్ ఏదనే కాదు, చిన్నదా పెద్దదని కాదు, మనం ఆ బండి మీద కూడా ఏదైనా సాధించవచ్చు అని ఒక కసి పట్టుదల. ఇప్పుడు అందరూ చేస్తారన్న, బిజినెస్ చేసేది వేరే, కానీ కసి పట్టుదలతో ఏదైనా సాధించాలి. బండి మీద ఎంత చేసుకొని వచ్చాను 20 సంవత్సరాల నుండి, మరి అది దేవుడి ఆశీస్సులే కదన్న. అన్న అవునన్న, అవునన్న.
అంటే చుట్టుపక్కల నుంచి ఒక మంచి రెస్పాన్స్ ఉందా?
Gajuwaka ప్రజలు మన్ననలు ఎప్పుడు పొందానన్న. ఎందుకంటే ఆ చిన్నప్పటి నుండి నా బాధలు అందరు చూశారు. నన్ను ఏ ఇంటికి వెళ్ళినా ఆదరిస్తారు, వాళ్ళ ఇంట్లో ఒకటిలో ఆదరిస్తారన్న.
అంటే ఇప్పుడు Gajuwakaకి శివ అనేవారు సింగిల్గా వచ్చారు, వచ్చి ఇప్పుడు ఇంత బిజినెస్ని డెవలప్ చేసుకున్నారు.
అన్న అన్న
ఇక Gajuwaka ప్రాంతంలో శివ హాట్ చాట్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు.
అన్న
ఇంత పెద్ద పేరు వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
అన్న నాకు పేరేంటి ఎప్పుడు నాకు ఏ మనసులో ఏదో అనిపించి ప్రతి సంవత్సరం కూడా ఏదో చెయ్యాలన్న కసి, ఒక పట్టుదలే తప్ప అన్న నాకు ఇగో అటువంటిది ఏమన్నా అందరితో బ్రతికినంతకాలం హ్యాపీగా బ్రతకాలి, నేను బ్రతికున్నప్పుడు నాలుగు మంచి పనులు చేసుకోవాలి, అది ఒక్క కసి అన్న. అదే ఎంత ఎత్తు ఎదిగినా ఉందిగుండే లక్షణాలు కూడా ఉండాలి కదన్న.
ఓకే, Thanks అన్న.
అన్న.
ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మా సుమన్ టీవీ తరపున మేము కూడా కోరుకుంటున్నాం అన్న. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఉండడం చాలా అరుదు. ఎందుకంటే ప్రజెంట్ సొసైటీలో అందరూ కూడా సొంత లాభాలే చూసుకున్నారు తప్ప ఇలా పక్క వాళ్ళకి హెల్ప్ చేయాలని కూడా ఎవరు కోరుకోవట్లేదు అన్న. ఇది ఇక్కడ పరిస్థితి మనం చూస్తున్నాం కదా. శివ హాట్ చాట్ ఇతనైతే మాత్రం సింగిల్గా Gajuwaka ప్రాంతానికి అయితే వచ్చారు. ఇప్పుడు ఎంతో మందికి ఉపాధి ఇస్తున్నారు. ఇదే చాట్ బండి మీద తిని బతుకుతూ తినతో పాటు ఎంతో మందిని బతికిస్తున్నారు. ఇలాగే ఎంతో మందికి సేవా కార్యక్రమాలు కూడా తన వంతు సహాయం చేస్తారు. సో ఇలాంటి వాళ్ళు చూసి మనం చాలా నేర్చుకోవాలి. సో శివగారిలాగా మనం కూడా ఇంత ఇలా కాకపోయినా ఎంతో కొంత మనకు తోచినంత సహాయం ఇతరులకి చేస్తూ ఉంటే మనకు కూడా కాస్త సొసైటీ మీద అవగాహన పెరుగుతుంది. అలాగే మనకు కూడా ఎవరో ఒకరు సాయం చేసేలాగా మనం కూడా ఒక సహాయాలు అయితే అందుతాయి. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రశాంత్, సుమన్ టీవీ, Vizag.